అదే.
సో వెళ్తే ఆయన వైఫ్ని పిలిచారు, వసుంధర గారిని పిలిచి, ఇగో నా మొదటి సింగర్ రమేష్ అని పిలిచేసి, ఈయన ఎవరు అన్నారు. మా తమ్ముడు అంటే సురేష్ నా పేరు, ఏం చేస్తుంటారండి? వాడు చాలా సినిమాలకి కీబోర్డ్ ప్లేయర్గా పనిచేశాడండి, ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాడు. ఏ సినిమాలు చేశారంటే బృందావనం ఇప్పుడు ఈ మధ్య. అయితే ఆయన పాటలు నేను వింటున్నాను ఇందాక మీరు వచ్చే ముందు, నాకు విజయవాడ పంపించారు, చాలా బాగున్నాయి పాటలు అంటే నేను ధైర్యం చేసి మెల్లగా టీవీ తెప్పించారు. ఆయనతో మాట్లాడడం ఫస్ట్ టైము. అన్నయ్య కంటే మంచి ఇది ఉంది, ర్యాపో ఉంది. సార్ నమస్కారం అండి, చెప్పండి ఏంటంటే, ఏం లేదు మీరు ఎస్ అనకపోయినా పర్లేదు కానీ నో అని మాత్రం అనకండి సార్, నేను మనసు పెట్టి చాలా బాగా చేస్తాను, కాన్ఫిడెంట్గా చేస్తాను. అయ్యో బలవారు, మా నాన్నగారు మీ బాబాయ్లో పనిచేసిన గొప్ప సంస్థ అది, దాంట్లో మీరు నేను మనం రెండో తరంలో చేయటం అది మన అదృష్టం, అది బాగా చేయండి, నేను మీకు ఎంకరేజ్ చేస్తాను అన్నారు. అలాగే చేశాను. ఆ సినిమా పెద్ద హిట్ అయింది.
అవును.
మా అదృష్టం బాగుండి పెద్ద హిట్.
పాటలన్నీ పెద్ద పెద్ద హిట్, పెద్ద హిట్.
పైగా ఆడియో ఫంక్షన్కి కమల్ హాసన్ చీఫ్ గెస్ట్గా పిలిచారు.
హుహు.
పిలిచి మొత్తం సౌత్ ఇండియాలో ఉన్న మొత్తం ప్రెస్ అందరిని పిలిచారు. అన్ని పాటలు విన్న తర్వాత వాళ్ళు స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు, ఇంత మంచి పాటలు ఈ మధ్య ఎక్కడ మేము వినలేదండి. దాంతో మా వాళ్ళకి కాన్ఫిడెంట్ అనమాట, ఇది మ్యూజికల్ హిట్ అవుతుంది అన్నట్టుగా. సో ఆ పాటకి, ఆ సినిమాకి నరుడా ఓ నరుడా పాట ఓపెనింగ్తో షూటింగ్ స్టార్టింగ్, దానికి అన్నగారు రామారావు గారి చేతుల మీదుగానే ఆ ప్రారంభోత్సవం.
ఏమి కోరిక. అవును. ఓకే.
అతిరథ మహారథులు అందరూ వచ్చారు సినిమా ఫీల్డ్లో ఉన్నారు.
హ్మ్.
ఆ సినిమా పెద్ద హిట్ అయింది. అంటే 49 సెంటర్లో 125 డేస్. తర్వాత నెక్స్ట్ ఇంకా నేను వేరే మూవీ చేస్తున్నప్పుడు గోటేటి రామచంద్రరావు అని చెప్పి రామారావు గారికి వన్ ఆఫ్ the PA, ఆయన మాకు కూడా పరిచయం ఉంది.
హుహు.
ఆయన ద్వారా ఒకరోజు ఫోన్ చేశారు. చేసి అన్నగారు మీతో మాట్లాడతారా అన్నారు. అంటే రామారావు గారు, బ్రదర్ ఎవరు మీరు, మీరు ఎలాగా సత్యం గారుకి ఏమవుతారు, మీరు మాధవ పెద్ది కదా అంటే, మా నాన్నగారు నాగేశ్వరరావు. నాగేశ్వరరావు అంటే రమేష్ ఏమవుతాడు అన్నాడు. మా అన్నయ్య అండి. వెరీ వెరీ నైస్ బ్రదర్, చాలా బాగుంది మీ పాటలు, నేను మ్యూజిక్ చూశాను. మాకు జగదేక వీరుని కథ ఆ రోజుల్లో ఎంత మంచి మంచి పాటలు వచ్చాయి, అలాగే మళ్ళీ బాలయ్యబాబుకి అంత బాగా చేశారు మీరు. రేపు మీరు బయలుదేరి హైదరాబాద్ రావాలి, మీతో పని ఉంది అన్నారు. మిగతా విషయాలు మన రామచంద్రరావు మాట్లాడతారని పెట్టారు.
హుహు.
అంటే సార్ ఎందుకు సార్ అంటే, ఆయన ఎందుకు రమ్మని నాకు తెలియదయా, రేపే రాను. కాదు సార్, పుట్టింటి గౌరవం రీ రికార్డింగ్ జరుగుతోంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కృష్ణ గారు విజయనిర్మల గారు జరుగుతుంది, అందుకని ఇది అవుతే కానీ రాలేను సార్, ఒక 4 రోజులు పడుతుంది. తర్వాత ఆయన చెప్పినట్టున్నారు, పర్లేదు అన్నారు. ఫ్లైట్ టికెట్స్ పంపించారు వీళ్ళను కూర్చోబెట్టి. నాకు టెన్షన్, ఎందుకు పిలిచారో తెలియదు కదా. అప్పుడు మోహన్ బాబు గారును కె రాఘవేంద్రరావుని పిలిచారు.
నా పక్కన వెంకటేశ్వరరావు కూర్చున్నారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఉన్నారు, పక్కన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాఫీలు అవి తెప్పించారు. అన్నీ అయిన తర్వాత సార్ నమస్కారం, మీరు ఎందుకు పిలిపించారు నాకు తెలియలేదు, కొంచెం టెన్షన్గా ఉందండి. ఏం లేదు బ్రదర్, మీ సంగీతం నాకు బాగా నచ్చింది, మన పార్టీకి మీరు ఒక సీడీ చేయాలి అన్నారు. వెంటనే అంటే నేను ఎప్పుడు పొలిటికల్ దీనికి నేను చేయలేదు సార్, అది మరి నేను సరిగ్గా చేయగలను లేదు నాకు తెలియదు అంటే, లేదు లేదు నువ్వు చేయాలి. సరేనండి, అయితే ఒక చిన్న షరతు, నా పేరు మాత్రం వేయకండి సార్ అన్నా. ఆయన గట్టిగా నవ్వేశారు.
పేరు ఏదన్నారు?
నవ్వి, లేదు లేదు ఏం పర్లేదు మీరు చేయండి, బాగుంటుంది, ఇది మనకి నెక్స్ట్ టైం మనమే సేమ్ అవుతున్నాం కాన్ఫిడెంట్గా చెప్పి అని జాలాది గారిని రైటర్గా పెట్టి తిరుపతిలో కూర్చుని కంపోజింగ్ 6 పాటలు మనం ఇంకా మిగతా వాళ్ళందరూ పాడారు.
అక్కడ తిరుపతిలో.
పాడిన తర్వాత మళ్ళీ నేను కలిశాను హైదరాబాద్ కంపోజింగ్స్కి వస్తుండేవాడిని. వచ్చినప్పుడు రామారావు కబురు పెడితే పొద్దున్న 4:45 రమ్మన్నారు. ఆయన టైమింగ్స్ అని సరే వెళ్ళాం.
ఆయన టైమింగ్స్ అంతా అంతే.
మోహన్ అని ఉండేవాడు అతను, చెప్పి అన్నగారు లోపల వెళ్తే, బ్రదర్ చాలా బాగున్నాయి పాటలన్నీ, ఎక్సలెంట్ వెరీ నైస్ అని చెప్పి ఆవిడని పిలిచారు. ఆయన అయ్యో ఎదురుగుండా శ్రీకృష్ణుడు ఇది ఉంది కదా, అది వాళ్ళ చిన్నాన్నగారు చేసిన ఇది, వారు కాఫీ ఇవ్వండి అన్నారు. కాఫీ ఇచ్చారని ఒక వెండి పళ్ళెంలో 10,000 రూపాయలు నాకు ఒక ఇచ్చారు. ఇది నా జీవితంలో మర్చిపోలేని ఇది, చాలా నచ్చింది. అనగా ఆ అమౌంట్ చూసి నాకు చాలా, అంటే ఆయన దగ్గర నుంచి ఒక అమౌంట్ తీసుకోవడం అనేది ఒక గొప్ప విషయం.
పెద్ద అమౌంట్ కదా ఇది అప్పట్లో.
10,000 రూపాయలు అంటే చిన్న అమౌంట్ కాదు, 1995, 96 ఆ ప్రాంతాల్లో.
అవును. ఓకే.
అది అయిపోయింది, thanks చెప్పాను. తర్వాత 2-3 సందర్భాల్లో కలిసాం. లాస్ట్ కలిసింది ఎప్పుడు, ఒక సందర్భం నేను చేసిన ఒక సినిమా దాసనారాయణరావు వారిది మాయాబజార్ సినిమా పేరు. పాత మాయాబజార్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచారు ఆడియో ఫంక్షన్కి, రవీంద్ర భారతిలో జరిగింది. అప్పుడు సారు అన్నగారు అప్పుడు సీఎం అక్కినేని నాగేశ్వరరావు గారు, గుమ్మడి వెంకటేశ్వరరావు దగ్గర అందరూ వచ్చారు. మా చిన్నాన్నగారు మాధవపెద్ది సత్యం గారు, అల్లు ఆలంగి గారు అందరూ వస్తే ఫంక్షన్ అంతా అయిపోయింది. అంటే నన్ను పిలవడం పొరపాటున మర్చిపోయారు దాసనారాయణరావు గారు. నేను సెకండ్ రోలోకి వచ్చిన, నేను అసలే పొట్టిగా ఉంటాను కదా. అంటే ఆయన లేచారు. లేచేప్పటికి అందరూ లేస్తారు కదా సీఎం అని. అన్నగారు సారీ, మ్యూజిక్ డైరెక్టర్ నేను పిలవలేదు, madhavpeddi suresh ఇలా. ఏం బ్రదర్ అలా చేశారంటే, వారే కదా ఇవాళ హీరో అలా చేశారంటే అంటే ఆయన పిలిచేప్పటికి ఆయనకు వేసిన దండలన్నీ నాకు వేసి నన్ను హక్ చేసుకుని ఒక ఫోటో తీయమన్నారు. నేను నా దగ్గర జాగ్రత్తగా పెట్టుకున్నాను, అది పంపిస్తాను.
ఆ ఫోటోలు కూడా మాకు పంపించండి.
అది నాకు కళ్ళమడి కళ్ళు చెమర్చేసి అని గుర్తుపెట్టుకుంది. అంటే బ్యాక్గ్రౌండ్ ఏంటంటే నేను సీడీ చేయటం
అదే.
అదైంది. తర్వాత ఒకసారి క్యాన్వాయ్లో ఆయనతో పాటు వెళ్ళటం జరిగింది.
ఎక్కడ?
మన రామచంద్రరావు గారు పిలిచారు, గొట్టేటి రామచంద్రరావు అన్నగారు రమ్మంటే ఒక చోటుకి వెళ్తున్నారు, మీరు కూడా రండి అన్నారు.
హుహు. ఓకే.
వెళ్ళాం. లాస్ట్ కలిసింది ఎక్కడంటే మద్రాస్లో అన్నగారికి ఒక సన్మానం చేశారు భారీ ఎత్తున, ఇండస్ట్రీ అంతా వచ్చింది.
హ్మ్.
అప్పుడు నేను మాతో పెట్టుకోక చేస్తున్నాను, బాలయ్య బాబుతో చేస్తున్నాను.
భార్గవాడ్స్ వాళ్ళది.
సో అప్పుడు ఆయన నేను వెళ్ళాం. స్టేజ్ మీద నన్ను పక్కన చేసి ఇద్దరం ఇచ్చేసాం. తర్వాత నేను చెప్పాను, సార్ కింద ఎస్ రాజేశ్వరరావు గారు కిందకు వస్తున్నారు, పైకి రాలేకపోతున్నారు, మనం వెళ్దాం బ్రదర్ అని చెప్పి నన్ను ఇలాగ తీసుకుని కిందకి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళాం.
హ్మ్.
ఏం మాస్టర్ గారు ఎలా ఉన్నారు ఏంటి అంటే, ఆయనకి మంచి సంగీతం, మంచి కళాకారుడు అంటే చాలా గౌరవం రామారావు గారు.
అదే. మరి పైనుంచి కిందకి దిగి వచ్చారంటేనే కళాకారులు ఎంత గౌరవం.
ఆయన అంటే మరి మరి ఎటువంటి మల్లీశ్వరి లాంటి సినిమాలు చేశారు కదా వాళ్ళు కలిసి, అద్భుతమైన చలనచిత్రాలు కదా, కలిశారు, అంతే అయింది.
అదే. అవును. హ్మ్.
అందరూ అంతే లాస్ట్ చూడటం. తర్వాత ఆయన స్వర్గస్థులైన తర్వాత మాకు అసలు ఎవరికి ఇంట్లో ఇది లేదు. సరే ఫ్లైట్స్ అవి దొరకలేదు మాకు, కష్టం చెన్నై నుంచి. ఐదో రోజు వచ్చాను. వచ్చిన ఇంటికి వెళ్ళి నాతో పాటు మా కజిన్ బ్రదర్ని కూడా తీసుకెళ్ళాం.